గుంటూరులో రామయ్య అనే ఒక మధ్యతరగతి రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు పేరు సీత. సీత అంటే రామయ్యకు ప్రాణం. ఆమెను ఎంతో అల్లారుముద్దుగా పెంచాడు. సీతను బాగా చదివించి, మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని రామయ్య కలలు కనేవాడు. కాని ఇప్పటి పెళ్లి ఖర్చులు చూసి రామయ్యకు గుండె గుబేలుమంది. వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయంతో అంత ఖర్చు భరించడం కష్టమని అర్థమైంది. ఒకరోజు రామయ్య తన స్నేహితుడు గోవిందుతో ఈ విషయానికి గురించి మాట్లాడాడు. గోవిందు రామయ్యకు జీవిత బీమా గురించి చెప్పాడు. రామయ్య, నువ్వు ఒక మంచి జీవిత బీమా పాలసీ తీసుకుంటే అది నీకు, నీ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇస్తుంది. ముఖ్యంగా సీత పెళ్లికి చాలా ఉపయోగపడుతుంది అని గోవిందు సలహా ఇచ్చాడు. గోవిందు మాటలు రామయ్యకు ఆలోచన రేకెత్తించాయి. వెంటనే ఒక బీమా ఏజెంట్ను కలిసి తన పరిస్థితిని వివరించాడు. ఏజెంట్ రామయ్యకు అనువైన ఒక పాలసీని సూచించాడు. రామయ్య వెంటనే ఆ పాలసీ తీసుకున్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. సీతకు మంచి సంబంధం కుదిరింది. పెళ్లి ఖర్చుల గురించి రామయ్యకు భయం లేదు. ఎందుకంటే అతను తీసుకున్న జీవిత బీమా పాలసీ ద్వారా మంచి మొత్తం వచ్చింది. ఆ డబ్బుతో సీత పెళ్లిని ఘనంగా జరిపించాడు. సీత పెళ్లిలో రామయ్య ఎంతో సంతోషంగా ఉన్నాడు. నా కూతురి పెళ్లిని ఇంత ఘనంగా చేయగలిగానంటే అది జీవిత బీమా వల్లే. గోవిందు చెప్పిన సలహా నా జీవితాన్ని మార్చేసింది అని రామయ్య అనుకున్నాడు. సీత కూడా తన తండ్రి ప్రేమను, ముందుచూపును చూసి ఎంతో గర్వపడింది. నాన్న నాకు ఎంతో గొప్ప బహుమతి ఇచ్చారు. జీవిత బీమా ద్వారా నా భవిష్యత్తును సురక్షితం చేశారు అని సీత తన స్నేహితులతో చెప్పింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, జీవిత బీమా అనేది ఒక ఆర్థిక భరోసా. ఇది మన కుటుంబానికి, ముఖ్యంగా ఆడపిల్లల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు కూడా జీవిత బీమా తీసుకుంటే కలిగే ఉపయోగాలను తెలుసుకుని, మీ కుటుంబం మేలు కోసం ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఒక మంచి జీవిత బీమా పాలసీ గురించి తెలుసుకోవాలి అంటే క్రింది నెంబర్కి వాట్సప్ చేయండి. ఈ వీడియో మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని భావిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.